ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు అమ్మ ఒక నెలకే, సంవత్సరానికి ఒక లక్ష వస్తుంది. రుణమాఫీ వచ్చి రెండు లక్షలు, ఐదు లక్షలతో ఇల్లు, ఇల్లు లేని వారికి ఐదు లక్షలతో ఇల్లు. పంట ఏమన్నా నష్టపోతే కూడా గవర్నమెంట్ అర్ధం డబ్బులు ఇస్తుంది. ప్రత్యేక హోదా పది సంవత్సరాల గ్యారంటీ. చదువు పిల్లలకి ఉచితం చదువు, మళ్ళీ వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు పెన్షన్, వికలాంగులకు వచ్చి ఆరు వేలు, ఉపాధి హామీ పనులు చేస్తే నాలుగు నూరులు దినానికి. కేంద్ర ప్రభుత్వము ముప్పై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వస్తాయి. చదువుకున్న వాళ్ళు అంత మనిషి ఉండారు మన ఆంధ్రాలో. ఉపాధి హామీ కింద పనిచేస్తాం చూడు, కరువు పనులు అంటారే, ఉపాధి హామీ కింద పనిచేస్తే రోజుకి నాలుగు వందలు. ఎమ్మెల్యే క్యాండిడేట్ శివశంకర్ అని kotthur Manjunatha బామర్ది. షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ బలోపేతం అవుతుందని చెప్పి ప్రజలు నాడిని కనుక్కున్నాము. కాబట్టి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో గెలుస్తుందని ప్రజల అభిప్రాయంతో మేము తెలుసుకున్నాం.